media సంస్థలు, జర్నలిస్టులు ప్రభుత్వాలపై ప్రజా సమస్యల గురించి పోరాడాలి. కానీ ఈరోజు ఏ మీడియా సంస్థలు, ఏ పేపర్లు ప్రజా సమస్యలపై ప్రభుత్వం పైన పోరాడుతున్నాయి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఏ journalist అయినా సరే, ఏ మీడియా సంస్థ అయినా సరే మొట్టమొదట ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రతిపక్షాన్ని కాదు ప్రశ్నించాల్సింది. ఇది media ధర్మం, జర్నలిస్టుల ధర్మం. కానీ ఈరోజు sakshi పత్రిక అయినా, ఆంధ్రజ్యోతి, ఈనాడైనా, TV5 అయినా, మహా టీవీ అయినా ఎవరి గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడుతున్నారు? ఉదాహరణకు ఒక చిన్న విషయం మీ అందరికీ తెలియజేస్తాను. 14 మంది సామూహికంగా ఒక బాలికను సత్యసాయి జిల్లాలో 6 నెలలుగా చిత్రహింసలు చేస్తూ ఆమెను అత్యాచారం చేస్తుంటే sakshi పేపర్ వాళ్ళు డైరెక్ట్గా ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మెయిన్ కథనం sakshi పేపర్లో ఫ్రంట్ పేజీలో కథనం రాశారు. అందులో 10 మందిని అరెస్ట్ చేశారు. 14 మంది సామూహిక అత్యాచారం చేస్తే 10 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని sakshi పేపరు వెలుగులోకి తీసుకొచ్చింది. ఇది ఆంధ్రజ్యోతికి తెలుసు, eenaduకు తెలుసు, TV5కు తెలుసు, మహా టీవీ వాళ్ళకి తెలుసు. ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించారా? పోనీ వాళ్ళ ఛానల్లో కానీ వాళ్ళ పేపర్లో కానీ ఫ్రంట్ పేజీలో ఎక్కడైనా వార్త రాశారా అని నేను ఈ video ద్వారా ప్రజలను అడుగుతున్నాను. ఇప్పుడు ప్రజలే మీరు చెప్పాలి, ఆంధ్రజ్యోతికి, eenadu పేపర్కి, TV5 వాళ్ళకి చిత్తశుద్ధి ఉందా ప్రజా సమస్యల పట్ల? sakshi పేపర్కు చిత్తశుద్ధి ఉందా? ఒక బాలికను 14 మంది సామూహిక అత్యాచారం చేస్తే ఆ విషయాన్ని మీరు పేపర్లో ఫ్రంట్ పేజీలో మీరు ప్రచురించాల్సిన అవసరం లేదా? ఆ విషయంపై మీ మీడియాలో మాట్లాడాల్సిన అవసరం లేదా? ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం లేదా అని నేను ఆంధ్రజ్యోతి, eenadu పేపర్లను, TV5ను, మహా టీవీ వారిని ప్రశ్నిస్తున్నాను. chandrababu అనుకూల media అని వీళ్ళందరికీ పేరుంది. chandrababu అధికారంలోకి వస్తే ప్రభుత్వం పైన వీళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడరు అని ప్రజలందరికీ కూడా తెలుసు. sakshi టీవీ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులపైన వీళ్ళు ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా వార్తలు రాసేందుకు వాళ్ళని అరెస్ట్ చేయాలని, వైసీపీ తప్పు చేస్తూ ఉందని, sakshi పేపర్లో అబద్ధపు వార్తలు రాస్తున్నారని, అదొక పేపర్ కాదని, ఇటువంటి వార్తలైతే ఇష్టానుసారం రాస్తారు. ప్రజలకు సమస్యలు వస్తే మాత్రం వీళ్ళ పేపర్లో కానీ మీడియాలో కానీ ఎక్కడా రాయరు, వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించరు. ఇప్పుడు చెప్పండి మీరు, ఎవరు ప్రజల కోసం పనిచేస్తున్నారు? ఏ పత్రిక ప్రజల కోసం పనిచేస్తూ ఉంది? ఏ media వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారు? ఏ media వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు? ప్రజా సమస్యలపై ఎవరికి చిత్తశుద్ధి ఉంది అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ 14 మంది సత్యసాయి జిల్లాలో ఆ బాలికపై 6 నెలలుగా అత్యాచారం చేస్తే ఆ వార్త గురించి ఎక్కడో ఒక మిడిల్ పేజీలో ఒక చిన్న వార్త, ఫ్రంట్ పేజీలో రాయలేదు, మిడిల్ పేజీలో ఒక చిన్న వార్త రాశారు. ఏమయ్యా ఇంత దారుణం? మళ్ళీ మీరు journalist లని చెప్పుకుంటారు, అవతల వాళ్ళపై విమర్శలు చేస్తారు, sakshi పేపర్పై విమర్శలు చేస్తారు, మళ్ళీ మీరు మాత్రం ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ఎక్కడా ప్రశ్నించరు. మీ పేపర్లో ఎప్పుడైనా ప్రజా సమస్యలపై ప్రశ్నించినట్లు ఒక్క వార్త మెయిన్ హెడ్డింగ్లో ఎక్కడైనా వచ్చిందేమో ప్రజలు నిరూపించాలి, ప్రజలు తెలుసుకోవాలి. ఎక్కడ ఆంధ్రజ్యోతి కానీ eenaduలో కానీ మెయిన్ హెడ్డింగ్లో ఒక్క న్యూస్ అయినా ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్లు, ప్రజా సమస్యలను ప్రస్తావించినట్లు ఎక్కడైనా వస్తున్నదా అని ప్రజలే అర్థం చేసుకోవాలని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.